జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం డిసెంబర్ నెల ఇరవై ఒకటో తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి పన్నెండో తారీఖు వరకు కూడా కొన్ని ప్రత్యేక అంశాలు గోచారంలో ఖగోళంలో చోటు చేసుకుంటున్నాయి. ఈ ప్రత్యేక అంశాలు రెండు రకాలుగా ఉన్నాయి. ఈ నెల డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు వరకు ఒక ప్రత్యేక అంశం, అలాగే ముప్పయో తారీఖు నుంచి next year January twenty twenty six January పన్నెండో తారీఖు వరకు ఇంకొక ప్రత్యేక అంశం ఉంది. దానికి తోడు ఇంకొక విశేష అంశం చో చోటు చేసుకుంటుంది. మొదట అవేంటో మనం చూద్దాం. మిథున రాశిలో గురు భగవానుడు సంచారం, వక్రించిన గురు భగవానుడు సంచారము మిథున రాశిలో. మిథున రాశికి వ్యతిరేక రాశి, మిథున రాశి ఎదురుగా ఉన్న రాశి గురు భగ దేవగురువైన బృహస్పతి స్వరాశి, కాలపురుషుడు కుండలిలో భాగ్యానికి సంబంధించిన రాశి, రెండవ పూర్వపుణ్యాన్ని సూచించే రాశి అయిన ధనుసు రాశి. ఈ ధనుసు రాశిలో ఈ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖు నుంచి మూడు గ్రహాలు సంచారం చేస్తున్నాయి. మూడు గ్రహాల్లో ఒక గ్రహం సూర్యనారాయణమూర్తి, రెండవ గ్రహం మంగళ్, మూడవ గ్రహం బుధ భగవాను, మూడవ గ్రహం శుక్రాచార్యులు వారు. ఈ నెలాఖరులో అంటే డిసెంబర్ నెలాఖరులో ముప్పయో తారీఖు శుక్ర బుధ భగవానుడు కూడా ఈ ఈ ముగ్గురితో పాటు ధనుసు రాశిలోకి కలుస్తారు. అంటే ఈ నెల రెండు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖు నుంచి మూడు గ్రహాలు, దానికి ఎదురుగా గురు భగవానుడు సంచారము, వీళ్ళిద్దరూ నాలుగు గ్రహాలు గురు భగవానుడిని వీక్షిస్తున్నాయి. అలాగే గురు భగవానుడు నాలుగు గ్రహాన్ని వీక్షిస్తున్నారు. ఎదురు బదురుగా ఉండడం వల్ల ఇది వైసా వరుస కాంబినేషన్ అని చెప్పచ్చు. అంటే ఈ వీక్షణ వైసా వరుస ఒకరినొకళ్ళు చూసుకుంటూ ఉన్నారు. ఇది చాలా ప్రత్యేక అంశము. ఇందులో పరివర్తన యోగం కూడా కూడి ఉంది. ఈ పరివర్తన యోగము బుధ భగవానుడు, గురు భగవానుడు వీళ్ళిద్దరి వల్ల ఏర్పడుతుంది. ఈ పరివర్తన యోగం గురించి మళ్ళీ మనం ఇంకొక సపరేట్, ఇది ఒక సపరేట్ అంశం అవుతుంది. దీని ఫలితాలు మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఇప్పుడున్న ఈ పరివర్తన యోగము గురు భగవానుడు వక్రించిన గురు భగవానుడు తోటి కూడి ఉంది. మళ్ళీ ఇది దాటిన తర్వాత పన్నెండేళ్ల వరకు ఈ పరివర్తన యోగం రాదు. ఇది చాలా విశేష అంశాన్ని సూచిస్తుంది. ఇది మళ్ళీ మనం తెలుసుకుందాం. మొదటగా మనము మూడు గ్రహాలు, తర్వాత ఈ నెలాఖరులో బుధ భగవానుడు కూడా వచ్చి చేరుతాడు డిసెంబర్ నెలాఖరులో రెండు వేల ఇరవై ఐదు. వీళ్ళు నాలుగు గ్రహాలు ధనుసు రాశిలో సంచారము, అలాగే ధనుసు రాశ్యాధిపతి అయిన గురు భగవానుడు సంచారం మిథున రాశిలో, పరస్పర వీక్షణ ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి కొన్ని ప్రత్యేక ఫలితాలను సూచిస్తుంది. ఈ ప్రత్యేక ఫలితాలు ఏంటి ఏంటి అన్నవి మనం ప్రతి రాశి వాళ్ళకి, ప్రతి లగ్నం వాళ్ళకి కూడా విడివిడిగా తెలుసుకుందాము. అలాగే ఇది మీ జన్మజాతకం కనుక బాగా స్ట్రాంగ్గా ఉంటే ఇప్పుడు మనం తెలుసుకున్న ఈ పరస్పర వీక్షణ ధనుసు రాశి మిథున రాశిలో ఉన్న ఈ గ్రహ సంచారము అన్ని బెనిఫిట్స్ని అందిస్తుంది. మీరు మీ జన్మజాతకం స్ట్రాంగ్గా ఉంటే. ఒకవేళ మీ జన్మజాతకం యావరేజ్గా ఉన్న పరిహారం చేసుకోవడం ద్వారా అది మీరు బ్యాలెన్స్ చేసుకోవచ్చు. వీక్గా ఉంటే దాన్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఇది సరైన సమయం అని కూడా మనం భావించాలి. అలాగే కాలపురుషుడు కుండలిలో ద్విస్వభావ రాశులు, రెండు ద్విస్వభావ రాశులు బలంగా ఉన్నాయి. మూడవ రాశి అయినా అంటే మూ మూడు ద్విస్వభావ రాశులు బలంగా ఉన్నాయని చెప్పచ్చు. మీనరాశి కూడా శని శనైశ్వరుడు అక్కడ సంచారం చేయడం వల్ల మీనరాశి కూడా చాలా బలంగా ఉంది. ఆ మూడు ద్విస్వభావ రాశులు బలంగా ఉన్నాయి. ఒక కన్యారాశిలోనే ఏ గ్రహం సంచారం లేదు. ఇన్ని ద్విస్వభావ రాశులు బలంగా ఉండడం వల్ల మనము ఏవైతే అన్కండిషనల్గా ఉన్న సిచ్యువేషన్స్ ఏవేవైతే ఉన్నాయో అవన్నీ కండిషన్లోకి తెచ్చుకోవడానికి, ఏవైతే ప్రాబ్ నెగిటివ్ నెగిటివ్స్ ఉన్నాయో వాటిని పాజిటివ్గా మార్చుకోవడానికి తదితర అంశాలన్నిటికీ కూడా ఇది చాలా మంచి ఇది చాలా మంచి టైం అని మనం ఇది చాలా మంచి సమయంగా మనం భావించాలి. ఇప్పుడు ఒక్కొక్కళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయో మనం చూద్దాం. యూనిక్గా కొన్ని పాయింట్స్ ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి కూడా ఇప్పుడు ఉన్న ఈ ఈ విశేష విశేషాంశము ప్రత్యేకాంశము సూచిస్తూ ఉంది. అందరికీ స వర్తించే విషయాలు ముందుగా మనం చూద్దాము. అందరికీ వర్తించే విషయాలు ఏంటంటే, ఏదన్నా ఒక స్పెషల్గా స్టడీ చేయాలనుకున్న వాళ్ళకి, ఏదన్నా ఎక్స్ప్లోర్ చేయాలనుకున్న వాళ్ళకి, చాలా విషయాలు తెలుసుకోవాలని అనుకునే వాళ్ళకి ఇది చాలా బెస్ట్ టైం. మీరు ఏ రాశిలో ఉన్నా పర్వాలేదు, ఏ లగ్నంలో ఉన్నా పర్వాలేదు. ఇప్పుడు గోచారంలో ఉన్న ఈ గ్రహస్థితులు మొత్తం ఓపెన్ చేశాయి. అంటే నాలెడ్జ్ మొత్తం కూడా మనకి విశ్వంలో తెరిచ విశ్వంలో చాలా బాగా ఉంది. దీన్ని ఇప్పుడు అంటే డోర్స్ ఓపెన్ చేస్తున్నాం, నాలెడ్జ్ని మనం రిసీవ్ చేసుకోవడానికి డోర్స్ ఓపెన్ చేస్తున్నాం. ఉదాహరణకి మీరు ఏదైనా, ఇది లౌకికం కావచ్చు, ఆధ్యాత్మికం కావచ్చు, రెండిట్లో ఏదైనా పర్వాలేదండి. మీరు ఎందులో అయితే ఏదైతే బాగా స్ట్రాంగ్గా స్టడీ చేయాలి అని మీరు అనుకుంటున్నారో అవి స్టడీ చేయడానికి the best time, చాలా మంచి సమయం, అత్యద్భుతమైన సమయము. ఇప్పుడు కాస్మస్ డోర్స్ ఓపెన్ చేస్తుంది. మీ మీలోని డోర్స్ ఏవైతే మీకు విశ్వం నుంచి నాలెడ్జ్ రావడానికి ఏదైతే అడ్డు అడ్డుపడుతూ ఉందో, ఏ శక్తి అయితే ఆపుతూ ఉందో ఆ శక్తిని స్టాప్ చేస్తూ ఉంది, ఆ శక్తికి ఫుల్ స్టాప్ పెడుతూ ఉంది. డోర్స్ ఓపెన్ చేయడం వల్ల మీకు మొత్తం నాలెడ్జ్ ఏ విషయంలో అయితే మీరు స్టడీ చేస్తూ చేయాలని అనుకుంటున్నారో అది చాలా ఈజీగా గ్రాస్ప్ చేయగలుగుతారు. నాలెడ్జ్ చాలా ఇంపార్టెంట్. మన లైఫ్లో ఏదైనా ఇంపార్టెంట్ ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాలన్నా, మనం చేసే పనుల్లో మనము చాలా ముందడుగు వేయాలన్నా కొత్త ఐడియాస్ రావాలి, న్యూ ఐడియాస్ జనరేట్ అవ్వాలి. ఇలా న్యూ ఐడియాస్ జనరేట్ అవ్వడానికి ఏదన్నా విషయాలు ఎక్స్ప్లోర్ చేయడానికి ఇది చాలా మంచి శుభ సమయము. ఈ విధంగా గోచారంలో ఉన్న గ్రహస్థితులు మనందరినీ కూడా దీవిస్తూ ఉన్నాయి. దానికి మనం చేయాల్సింది ఏంటంటే మన వంతు మనం ప్రయత్నం చేయడం అంతే. మీరు ఏ సబ్జెక్ట్ అయితే మాస్టర్ చేయాలనుకుంటున్నారో అది మెటీరియల్ కావచ్చు, స్పిరిచువల్ కావచ్చు. ఇది చాలా అంటే చాలా మంచి శుభ సమయము. ఎక్స్ప్లోర్ your self, మిమ్మల్ని మీరు ఎక్స్ప్లోర్ చేసుకోవడానికి కూడా ఇది చాలా శుభ సమయము. ఇది ప్రతి ఒక్కళ్ళకి వర్తిస్తుంది. కండిషన్ ఏంటంటే మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కడికి ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇప్పుడున్న ఈ వరం వర్తిస్తూ ఉంది. కాకపోతే దానికోసం అంటే అన్నీ కలిపి మన ముందు ప్లేట్ పెడితే తీసుకొని మనమే తినాలి. సో అంతే, ఇప్పుడు తినడం మనం చేయాలి. సో మీరు ఏ ఏ ఎందులో ఉంటే, ఏ ఫీల్డ్లో ఉంటే దాని మీద బాగా కాన్సన్ట్రేషన్ చేయండి. కాన్సన్ట్రేషన్ చేస్తే ఒక్కొక్కసారి కొంతమందికి తక్కువ శ్రమ ఎక్కువ ఫలితాలు, ఈ తక్కువ శ్రమ ఎక్కువ ఫలితం అన్నది ఇప్పుడు ఆప్ట్. ఎందుకంటే ఒకసారి యూనివర్స్ ఫిక్స్ చేస్తే ఒక పని మీద ఎక్కువసేపు కూర్చోకుండా చాలా స్మార్ట్ వేలో ఈ ఆ పనిని మనం చేయడానికి యూనివర్స్ సహకారంగా ఉంది. సో మనల్ని మనం ఎక్స్ప్లోర్ చేసుకోవడానికి, మన స్కిల్ సెట్ని డెవలప్ చేసుకోవడానికి, దాంతోపాటు మనం పురోగ పురో పురోభివృద్ధి సాధించడానికి, వీటన్నిటికీ కూడా గేట్ వేస్ యూనివర్స్లో ఓపెన్ అవుతూ ఉన్నాయి. సో ఈ గేట్ వేస్ ఓపెన్ అయ్యేప్పుడు మనం ముందు ఆ గేట్ దగ్గర నుంచోవాలి. దానికోసం ఏం పరిహారం చేయాలో లాస్ట్లో నేను చెప్తాను. బట్ దానికంటే ముందుగా ప్రాక్టికల్గా మన వంతు ప్రయత్నం కూడా మనం చేయాలి. సో ఏదన్నా మీరు ఒక సబ్జెక్ట్ మీద ఫోకస్ చేయండి. ఏం చేస్తే ఆలోచించడం మొదలు పెట్టండి. ఏం చేస్తే మీ భవిష్యత్తు బాగుంటుందో ఒక అసలు మీరు ఆలోచించడం మొదలు పెట్టండి. ఇలా కాదు, ఇంతకంటే నేను ఎదగాలి, ఇంతకంటే నేను ఎదగ ఎదగడానికి నేను ఏం స్టెప్స్ తీసుకుంటే బాగుంటుంది అన్న ఆలోచన ఒక్కసారి మీరు మొదలు పెట్టండి. ఇప్పటిదాకా మొదలు పెట్టని వాళ్ళైనా సరే, మొదలు పెట్టకుండా ఎవరు ఉండరు కూడా. ఎంత మొదలు పెట్టినా మనకి మీరు మనం వింటూ ఉంటాం కదా, లక్ ఉండాలి, టైం కలిసి రావాలి. ఇప్పుడు టైం కలిసి వచ్చే సమయం. ఇప్పుడు అందరికీ అదృష్ట దేవత ఎవరి చుట్టమో కాదు, కాలం ఎవరి చుట్టమో కాదు. ఇప్పుడు అదృష్ట అదృష్ట దేవత అందరికీ చుట్టమే, కాలము అందరికీ చుట్టమే ప్రస్తుతం ఉన్న గోచార గ్రహస్థితిలో. ఎందుకంటే ఒక్కోసారి ఒక్కో రాశి వాళ్ళకి బాగుంటుంది, ఒక్కో రాశి వాళ్ళకి బాగుండదు, ఒక్కో లగ్నం వాళ్ళకి బాగుంటుంది, ఒక్కో లగ్నం వాళ్ళకి బాగుండదు. ఇరవై ఏడు నక్షత్రాలు ఒక్కొక్క రకంగా ఫలితాలు ఉంటాయి. ఇప్పుడు అలా ఏం లేదు. మొత్తం జియోడియాక్ మొత్తంలో ఉన్న పన్నెండు రాశులు, అన్ని నక్షత్రాలు, ఇరవై ఏడు నక్షత్రాల వాళ్ళకి ఈ విషయము వర్తిస్తుంది. సో మీరు ఏమరపాటుగా ఉండకుండా దీనికి మనం జాగరూకులమై మనల్ని మనం వేకప్ చేసుకోవాలి. వేకప్ చేసుకొని మన ప్రయత్నాలు మనం సాధ మనం ప్రయత్ మనం ప్రయత్నించాలి. దీనికి మీరు చేయాల్సింది ఏం లేదు, ఒకసారి ఆలోచించండి ఏం చేస్తే మీ గ్రోత్కి, మీ మీ డెవలప్మెంట్కి అవి మార్గాలు అవుతాయి, అవి అడుగులు అవుతాయి. ఈ విషయంగా మీరు ఆలోచిస్తూ ఉండండి. డెస్టినీనే మీకు ఇస్తుంది, నేచరే మీకు అందిస్తుంది అలాంటి ఆలోచనలు. ఈ విశ్వంలో మీకు ఏదైతే కరెక్టో అదే ఇప్పుడు మీకు అందిస్తుంది. విశ్వం అంతా అన్ని మూటలు కట్టుకొని రెడీగా ఉంది. మూటలు అంటే ఆలోచనలు మనం ఇంప్లిమెంట్ చేయడము, దానికి మనకి ఇంప్లిమెంట్ చేయడం వల్ల ఇప్పుడు ఒక్కొక్కసారి మనకి ఏది ఫిట్టో మనం కూడా తెలుసుకోలేం. జన్మజాతకాన్ని బట్టి తెలుసుకోవచ్చు, ఒక్కొక్కసారి తెలుసుకోవడం కష్టం కూడా అవుతుంది. ఇప్పుడు నేచర్ అందరికీ అందిస్తూ ఉంది. నేచరే ఇప్పుడు ఒక ఆస్ట్రాలజర్గా మీరు భావించవచ్చు, మీకు అందిస్తుంది. మీ అంటే మీకు మీరే ఆస్ట్రాలజర్స్ అవ్వచ్చు. దానికి మీరు చేయాల్సింది ఏం లేదు. ప్రస్తుతము ఇప్పుడున్న గోచార గ్రహస్థితుల రీత్యా మీరు అంటే మీ జీవితంలో మీరు ఏం చేస్తే మీకు బాగుంటుందన్న థాట్ ఇప్పుడు విశ్వం ఇస్తుంది. దీన్ని మీరు ఒడిసి పట్టుకోండి. ఈ వీడియో ఎవరెవరికైతే రీచ్ అవుతుందో వాళ్ళందరికీ కూడా విశ్వం యొక్క కృప బాగా ఉన్న వాళ్ళకి రీచ్ అవుతుంది. మీకు తెలిసిన వాళ్ళకి కూడా ఇది షేర్ చేయండి. అందరూ బాగుండాలని మనం చేయడం వల్ల, ఈ మహత్కార్యం చేయడం వల్ల మనం ఇంకా బాగుండేట్టు విశ్వం మనల్ని కరుణిస్తుంది. సో అలాగా మీరు చేయాల్సింది ఏం లేదు, జస్ట్ మీ పనులు మీరు చేసుకుంటూ నిత్య దైనందిన జీవితంలో ఇంకా నేను ఏం చేస్తే నా పురోభివృద్ధి బాగుంటుంది, ఇంకా నేను ఏం చేస్తే నేను డెవలప్ అవుతాను అన్నది ఆలోచించడం మొదలు పెట్టండి. మిగతా విషయాలు అన్య విషయాలు కాకుండా పనికిరాని విషయాలు ఏవి ఆలోచించడం అనవసరం. ఏం చేస్తే మీ డెవలప్మెంట్ బాగుంటుందో, మీ గ్రోత్ బాగుంటుందో ఆ విషయానికి ఆలోచించండి. ఇప్పుడు ఎందుకు మీరేం అందరూ ఆస్ట్రాలజర్స్ అన్నానంటే, ఇప్పుడు మీకు విశ్వమే మీకు ఇస్తుంది, విశ్వమే మీకు ఆలోచన ఇస్తుంది, ఇది చేస్తే మీకు బాగుంటుంది అని చెప్పి. సో ఒక్కసారి మీరు ఆ పని ఆ ఆలోచన రావడము, దాన్ని మీరు ఇంప్లిమెంట్ చేయడము, తద్వారా మీరు విజయాన్ని సాధించడము, ఇవి ఉంటాయి. కాకపోతే ఇది గోచారం రీత్యా వచ్చేది కాబట్టి ఇక్కడ మొదలుకొని ఇప్పుడు నేను చెప్పిన టైం మొదలుకొని త్రీ మంత్స్ వరకు ఇవి ఈ పీరియడ్ వ్యాలిడ్ ఉంటుంది. సో దీన్ని మీరు గ్రాప్ చేసుకోండి. తర్వాత త్రీ మంత్స్ తర్వాత ఇది ఇంకా ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతుంది, ఈ ఆపర్చునిటీ ఉండదు. కాకపోతే ఇప్పుడు మీరు తీసుకునే ఈ ఆపర్చునిటీ కనీసంలో కనీసం వన్ ఇయర్ వరకు మీకు ఉంటుంది. అది ఎప్పుడు ఇవ్వదు విశ్వము, అంటే మనకి మనమే ఆస్ట్రాలజర్లు అయ్యే అవకాశం ఎప్పుడు ఇవ్వదు. ఇది ఫస్ట్ టైము, మళ్ళీ ఇలాంటిది వస్తుందో రాదో కూడా మనం చెప్పలేము. సో దీన్ని మటుకు డెఫినెట్గా ఉపయోగించుకోండి. అంటే ఒక మంచి థాట్ వచ్చి మనల్ని మనం పురోభివృద్ధిలోకి వెళ్తే అది విశ్వం ఇస్తే మనకి మనమే గురువులము, అంతే కదా, మనకి మనమే గురువులం. ఇప్పుడు అది ప్రతి ఒక్కళ్ళకి ఉంది. దీన్ని క్యాచ్ హోల్డ్ చేసుకోవడానికి ప్రతి ఒక్కళ్ళు ప్రయత్నించండి. దీనికి మీరు చేయాల్సింది ఏం లేదు, జస్ట్ మీరు మీ థాట్ అంతా వర్తమానం మీద ఉంచండి, ఫ్యూచర్ మీద ఉంచండి. ఏం చేస్తే మీకు ఇంకా బాగుంటుంది, మీ ఫ్యామిలీకి మీరు ఇంకా మంచి స్థాయికి తీసుకెళ్ళగలుగుతారు, ఏం చేస్తే మీరు పది మందికి ఆదర్శప్రాయంగా ఉండగలుగుతారు, కొన్ని వందల మందికి ఆదర్శప్రాయంగా ఉండగలుగుతారు, కొన్ని లక్షల మందికి ఆదర్శప్రాయంగా ఉండగలుగుతారు. ఇలాంటి ఆలోచనలు చేయండి, మీ థాట్ ప్రాసెస్ని పెంచుకోండి. విశ్వం చాలా పెద్దది, మన ఆలోచనలు కూడా పెంచాలి. మన చుట్టూ ఉన్న వాళ్ళు, మన చుట్టూ ఉన్న పరిస్థితులు ఇవన్నీ ఎప్పుడు ఉండేవే. వీటన్నింటినీ కాసేపు పక్కన పెట్టి మన గురించి మనం ఏంటి, మనం ఎందుకు వచ్చాము, మనం ఏ మహత్కార్యం చేయడానికి ఈ భూమి మీదకి వచ్చాము, వీటి మీద ఫోకస్ పెట్టండి, వీటిల్ని ఆలోచన చేయండి. అసలు మనం ముందు మనల్ని మనం గెలుచుకోగలిగితే, మనల్ని మనం సుస్థిరం చేసుకోగలిగితే, మనకి మనం విజయాన్ని సాధించగలిగితే ఇక్కడ ఈ కర్మ బంధనాలు తొలగిపోయి తర్వాత ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళాలంటే లౌకిక బంధనాలు కూడా అడ్డుంటాయి. ఈ లౌకిక బంధనాల్ని తెంచు తెంచుకోవాలంటే విజయాన్ని సాధించాలి ప్రతి పనిలో కూడా. దానికి ఇది the best time. అందరూ కూడా ఇప్పుడు ఈ విషయాన్ని బాగా డైజెస్ట్ చేసుకొని ఈ విధంగా ప్రయత్నించండి. చక్కటి ఫలితాలు నేచర్ నుంచి అందుకోవచ్చు. మీనరాశి మీన లగ్నంలో పుట్టిన వాళ్ళకి మీకు ఇది చతుర్థ దశమ స్థానంలో జరుగుతూ ఉంది. ఈ ఈ స్పెషల్ విశేషాంశం చతుర్థ దశమ స్థానాల్లో జరగడం వల్ల చాలా మంచిది. మీరు ఒక ప్రాపర్టీ అమ్మాలనుకున్నా, ప్రాపర్టీ కొనాలనుకున్నా, ఏదన్నా ప్రాపర్టీ కన్స్ట్రక్షన్లో ఉంది అది అవ్వట్లేదు అని అనుకున్నా, వాటన్ని అది ప్రాపర్టీకి సంబంధించింది ఏదైనా కూడా ముందుకు వెళ్ళే టైం చాలా బాగా ఉంటుంది. ఇది ఏదన్నా ప్రాపర్టీ అన్వేషిస్తూ ఉన్నారు, దొరకట్లేదు, ఇప్పుడు దొరుకుతుంది, ఒక క్లారిటీ వస్తుంది. రాబోయే రోజుల్లో మీకు కొన్ని జరగాలండి, అంటే రాబోయే రోజుల్లో కొన్ని జరగాలంటే కొన్ని మార్పులు గృహపరంగా మీకు జరుగుతాయి. దానికి గ్రౌండ్ వర్క్ ఇప్పుడు జరుగుతుంది. ఈ విషయం ఆల్రెడీ మీరు ఒక అంటే రాబోయే రోజుల్లో ఈ గృహం మారుద్దాం అని ఎదురు చూసే వాళ్ళకైతే ఇప్పుడు అర్థమైపోతుంది ఈ పాయింట్. దానికి మీకు మంచి కనెక్టివిటీ భగవద్ నేచరే ఇస్తుంది. ఒక్కోసారి మీకు తెలియకపోవచ్చు, నెక్స్ట్ ఇయర్ మీరు మారేదానికి ఇప్పుడు మీకు తెలియకుండానే ప్రణాళికలు వేసుకుంటారు. ఆ తర్వాత అదే అవుతుంది. అంటే సపోజ్ మీరు ఒక లొకాలిటీకి వెళ్తారు, ఏదో పని మీద వెళ్తారు, ఏదో ఇల్లు కనిపిస్తుంది, ఇది బాగుంది అని అనుకుంటారు. మీకు అసలు మారే ఉద్దేశం ఉండదు, ఏమి ఉండదు, జస్ట్ అలా చూస్తారు. మీరు ఎవరినైతే కలవడానికి వెళ్తారో వాళ్ళని కలిసేసి వస్తారు. కానీ మీ చూపు పడింది చూసారా, ఇప్పుడు డెస్టినీ నేచర్ చేస్తుంది ఈ వర్క్. మీరు అదే ఇంటికి వెళ్తారు నెక్స్ట్ ఇయర్లో, ఆ ఇల్లు మీకు కలిసి వస్తుంది. ఇది అంటే ఎగ్జాంపుల్కి చెప్తున్నాను. సో గ్రౌండ్ వర్క్స్ చేస్తూ ఉంది నేచర్. మీకు గృహపరంగా మంచి మార్పుల్ని తీసుకురావడానికి నేచర్ చాలా గ్రౌండ్ వర్క్స్ చేస్తుంది. ఉద్యోగస్తులకి చాలా మంచి శుభ సమయం, చాలా అంటే చాలా మంచి శుభ సమయం. మీరు మంచి మార్పులు మీ ఉద్యోగంలో చూస్తారు. వ్యాపారస్తులకి కూడా చాలా శుభ సమయం. ఆరోగ్యపరంగా బాగా తేరుకొని తెప్పరిల్లే సమయం ఇది. ఆరోగ్యపరంగా ఏమన్నా ఇబ్బందులు ఉంటే వాటన్నిటి నుంచి బయటపడే శుభ సమయం ఇది.
చతుర్థ దశమ స్థానాల్లో ఏర్పడుతున్న ఈ యోగము, దశమ స్థానం అంటేనే అసలు చాలా మంచి ఇంపాక్ట్ ఉన్న సైన్, దశమ టెన్త్ సైన్ అని చెప్తుంది జ్యోతిష శాస్త్రం. సో మీకు అన్ని విషయాల్లో ఒక మంచి అప్లిఫ్ట్మెంట్ ఇవ్వడానికి నేచర్ రెడీగా ఉంది. మీ వంతు ప్రయత్నం మీరు చేయడమే. అన్నిట్లో మీకు సక్సెస్ని సాధించే విధంగా ఇప్పుడు ప్రకృతి మాత మిమ్మల్ని దీవిస్తూ ఉంది. ఏ ఏ పనులైతే మీరు చేపట్టారో, ఏ ఏ పనులకు మీరు శ్రీకారం చుట్టారో అవన్నీ కూడా చక్కగా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే మంచి లైమ్ లైట్లోకి వచ్చే శుభ సమయం ఇది. ఉదయిస్తున్నాడు సూర్యనారాయణ. అందరికీ లేని యోగం మీకొక్కళ్ళకే ఉన్న యోగం ఏంటంటే సూర్యనారాయణ సూర్యనారాయణమూర్తి దశమ స్థానంలో ఉన్నాడు. దశమంలో సూర్యనారాయణమూర్తి ఉండడం చాలా మంచిది. అన్ని యోగాలకి ఉదయకాలం అని చెప్తుంది. రవి అందులో ఉండడం వల్ల, సూర్యనారాయణమూర్తి ఉండడం వల్ల మీ జాతకంలో ఉన్న యోగాలన్నీ ఉదయించే శుభ సమయం ఇది. దీనికి జెండర్ డిస్క్ జెండర్ ఏ జెండర్ అయినా ఉంటుంది, ఏజ్ లిమిట్ లేదు, ప్రతి ఒక్కళ్ళకు ఉంటుంది. ఇది మీరు బాగా చిన్నపిల్లలు అనుకోండి, మీ తల్లిదండ్రులకు ఉంటుంది. సో మీరు అంటే చదువుకుంటూ ఉంటే మీ తల్లిదండ్రులకు ఉంటుంది. అలాగా మీరు ఇంకా విద్యార్థి దశలో లేకపోతే డెఫినెట్గా మీకే ఉంటుంది. సో మీరు విద్యార్థిని విద్యార్థుల దశలో ఉన్నా మీకు ఉంటుంది, చదువు పరంగా మీకు ఉంటుంది, ఫైనాన్షియల్ మ్యాటర్స్లో మీ పేరెంట్స్కి ఉంటుంది. మీరు సీనియర్ సిటిజన్స్ అయితే ఇంక ఇప్పుడు ఏం చెయ్యట్లేదంటే మీకు అందరితోటి బాగుంటుందండి. మీ పిల్లలు మిమ్మల్ని బాగా చూస్తారు, చక్కగా చూస్తారు, కేర్ తీసుకుంటారు, శ్రద్ధ వహిస్తారు మీ మీద. అది మీకు చాలా సంతోషం అనిపిస్తుంది. అలాగే వాళ్ళకు కూడా బాగుంటుంది, మీ పిల్లలకి, మీ సీనియర్ సిటిజన్స్ అయితే. ఇలా ఎలా చూసుకున్నా కూడా అందరూ అర్హులే. అప్పుడే పుట్టిన పసిపాపాయి నుంచి ముద్దు అంటే వయసులో పెద్దవారి వరకు ప్రతి ఒక్కరికి యోగం అప్లికేబిలిటీ ఉంటుంది. వారి వారి ఇప్పుడు అప్పుడే పుట్టిన పసిపాపాయికి ఏముంటుంది, వాళ్ళ తల్లిదండ్రులకి బాగుంటుంది. దాన్ని వీళ్ళని గారం చేసేవాళ్ళు ఎక్కువ మంది అవుతారు, దింపకుండా ఎత్తుకొని తిప్పుతూనే ఉంటారు. వాళ్ళకి అంతకు మించి యోగం ఏముంటుంది చెప్పండి? ఎత్తుకొని తిప్పుతూ అన్ని టైంకి జరిగిపోతాయి అనుకోండి, ఎలాగో తల్లి చూస్తుంది. ఎత్తుకొని వాళ్ళకి ఏడ్చే అవసరం లేకుండా అందరూ చూస్తే అదే వాళ్ళకి యోగం. ఎవరి లెవెల్ని బట్టి వాళ్ళకి యోగాలు మారుతూ ఉంటాయి, అంతే కదా. ఇప్పుడు అది అందువల్ల యోగ కాలంలో ఉన్న వాళ్ళ ఉన్న రాశుల్లో మీనరాశి ఒకటి. సెలబ్రేటింగ్ మోడ్లోకి వెళ్ళే టైం అన్ని రాశుల వాళ్ళకి కూడా. సో మీకు దశమ స్థానంలో సూర్యనారాయణమూర్తి యోగాలకి ఆవిర్భావం. ఓకేనండి. ఇవి మీ రాశి యొక్క ఫలితాలు, మీ లగ్నం యొక్క ఫలితం. పరిహారం ఏం చేసుకోవాలి?
నేను స్టార్టింగ్లో చెప్పినట్లు మీ ఆలోచనలు, మీరు ఏం చేస్తే మీకు బాగుంటుంది అన్న ఆలోచన స్టార్ట్ చేయండి. మీరు థింక్ చేయండి, మీ గురించి మీరు ఆలోచించండి, అసలు మీరేంటో మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. చాలామంది మన అసలు మనమేంటో మనం పూర్తిగా తెలుసుకోకుండానే జీవితాన్ని గడిపేస్తూ ఉంటాం. అలా కాదు, ఇప్పుడు మీరేంటో మనమేంటో మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలి. మనం దేనికి సమర్థులమో మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలి. మనం ఏం సాధించగలమో మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలి. మనం ఏం సాధించడానికి ఈ పర్పస్ లేనిదే ఎవ్వరూ జన్మ తీసుకోరు. ఆఖరికి జీవకోటిలో మనకున్న సకల చరాచర జీవకోటిలో ఏ ప్రాణి కూడా ఒక కారణం లేకుండా భూమి మీద జన్మ తీసుకోదు. అది కర్మదోషాన్ని తొలగించుకోవడానికి కావచ్చు, లేదా చాలామందికి హెల్ప్ చేయడానికి కావచ్చు. ఇలా రకరకాల పర్పసెస్ ప్రతి ఒక్కళ్ళకు ఉంటాయి. ఈ పర్పస్ తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఇదే ప్రాక్టికల్ రెమెడీ, ప్రతి ఒక్కళ్ళు చేయాలి. అన్వేషించండి, మిమ్మల్ని మీరు అన్వేషించుకోండి. ఈ అన్వేషించే ప్రయత్నంలో మనం దేనికి సమర్థులమో ఇలా ఆలోచిస్తూ అన్వేషిస్తూ ఉంటే చాలా మంచి మిరాకులస్ మిరాకులస్ థింగ్స్ మీరు చూస్తారు. అంటే చాలా మంచి థాట్స్ వస్తాయి మీకు. అరే నేను ఇన్నాళ్ళు ఎంత టైం వేస్ట్ చేశాను, ఇదంతా నేను ఇప్పుడు ఇన్ ఇన్నాళ్ళు ఎందుకు ఇంత మందమతిగా ఉన్నాను, ఈ ఇలా నేను ఎందుకు ఆలోచించలేదు అని మీరు ఒక్కసారి ఆలోచన మొదలు పెట్టాక మీకు వచ్చే విశ్వం ఇచ్చే ఆలోచనలు ఎలా ఉంటాయంటే ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయంటే ఆ మీకు మీరే సబాష్ అని అనుకుంటారు. అంటే ఎప్పుడు మనకు మనం సబాష్ అని అనుకోము, ఎవరో ఒకళ్ళు అనాలి. కానీ మనకి మనకే ఒక ప్రౌడ్ మూమెంట్ ఈ టైము, మనకి మనము సబాష్ అనుకునే టైం ఈ టైము. ఇది మీకు ఆచరణలో పెడుతూ ఉండగా మీకు అర్థమవుతుంది. డెఫినెట్గా ఎవరికి వాళ్ళని సభాష్ అనుకునే టైం ఇది, పక్క వాళ్ళ ద్వారా కూడా క్లాప్స్ కొట్టించుకునే టైం ఇది. సో దీనికి ఏంటంటే ఆలోచనే, మీరు ఫస్ట్ మీ గురించి మీరు అన్వేషించడము, లోపలికి ట్రావెల్ చేస్తూ అన్వేషించడము, దేనికి క్యాపబుల్ అని ఆలోచించడము, ఇదే రెమెడీ. అయితే అందరూ ఇది చేయడానికి కూడా కొన్ని నెగిటివ్ ఫోర్సెస్ అడ్డుపడతాయి కాబట్టి దానికి ఇప్పుడు ఒక రెమెడీ నేను చెప్తాను. కృష్ణ పరమాత్ముడికి కృష్ణ పరమాత్ముడు జగద్గురు అని మనందరికీ తెలుసు. కృష్ణ పరమాత్ముడికి సంబంధించిన కృష్ణాష్టకం ప్రతిరోజు చదువుకోవడానికి ప్రయత్నించండి. లేదా హరే రామకృష్ణ, హరే రామకృష్ణ ఇది ఒక బ్యూటిఫుల్ నామరాజము, బ్యూటిఫుల్ మంత్రం కింద కూడా మంత్రం కూడా ఇది, నామమంత్రం ఇది. ఈ హరే రామకృష్ణ మనకి కుండలీలో లగ్నం ఉంటుంది, రాశి ఉంటుంది, అలాగే ఆరుడ లగ్నం సూర్య లగ్నం అని ఉంటుంది. సూర్యుడు సూర్యుడు ఉన్న రాశిని కూడా ఇప్పుడు చాలామంది సన్సైన్ని ఫాలో అవుతారు. ఈ హరే రామకృష్ణ అనుకోవడం వల్ల, హరే అనుకోవడం వల్ల మన లగ్నం బలపడుతుంది, రామ అనుకోవడం వల్ల మన రాశి బలపడుతుంది, కృష్ణ అని అనుకోవడం వల్ల సూర్యుడు ఉన్న రాశి బలపడుతుంది. సో ఈ మూడు ఎవరికైతే బలంగా ఉంటాయో వాళ్ళకి చాలా స్ట్రాంగ్ ఆస్ట్రల్ బాడీని స్ట్రాంగ్ చేసుకునే టైం ఇది. మన ఫిజికల్ బాడీ మనకు కనిపిస్తుంది, మన ఆస్ట్రల్ బాడీ మనకు కనిపించదు. దీన్నే ఆరా అని కూడా అంటారు. దీన్ని క్లెన్జీ చేసుకునే టైము దీన్ని స్ట్రాంగ్ చేసుకునే టైం కూడా. మనల్ని మనం స్ట్రాంగ్ చేసుకుంటే మన చుట్టూ ఉన్న పరిస్థితులను అధిగమించుకుంటూ మనం విజయాన్ని సాధించడానికి డెఫినెట్గా మనల్ని మనం అర్హులం చేసుకునే టైం ఇది. దీనికోసం మీరు చేయాల్సింది హరే రామకృష్ణ, ఇంతే. హరే రామకృష్ణ హరే రామకృష్ణ హరే రామకృష్ణ, ఇదే నామాన్ని ప్రతిరోజు కూడా ఒక నూట ఎనిమిది సార్లు జపించడానికి ఎక్కువసేపు కూడా పట్టదు, జపించండి. దీని ద్వారా చక్కటి మార్పుల్ని మన జీవితంలో మనందరం కూడా పొందవచ్చు. ఇలా మీరు చేయండి. దీంతో పాటు మీకు కృష్ణ కృష్ణాష్టకం కూడా ఒక మూడు సార్లు చదువుకోండి. లేదా అది కుదరకపోయినా హరే రామకృష్ణ, దీన్ని హరే రామకృష్ణ హరే రామకృష్ణ హరే రామకృష్ణ అని నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు జపించడం మరవకండి. మీకు కుదిరితే పొద్దున్నే లేస్తూ ఒక ఇరవై ఒక్క సార్లు అనుకోండి, రాత్రి పడుకునేప్పుడు కూడా ఒక ఇరవై ఒక్క సార్లు అనుకోండి. ఇక్కడ విషయం ఏంటంటేనండి, మనము పొద్దున్నే లేస్తాము, మన ఫిజికల్ బాడీ లేస్తుంది, మన మైండ్ కూడా లేస్తుంది. మన ఆస్ట్రల్ బాడీ లేస్తుందా లేవదా? మన ఆస్ట్రల్ బాడీ లేస్తేనే మనకి పనులన్నీ వేగవంతంగా అవుతాయి. మనం ఏది పట్టినా, కొంతమందికి మనం చూస్తే ఏది పట్టినా బంగారం అవుతుంది. ఎందుకు బంగారం అవుతుంది? వాళ్ళకి అన్ని త్రీ బాడీస్ లేస్తాయి. వాళ్ళ మెంటల్ బాడీ లేస్తుంది, వాళ్ళ ఫిజికల్ బాడీ లేస్తుంది, వాళ్ళ ఆస్ట్రల్ బాడీ కూడా లేస్తుంది. కాబట్టి వాళ్ళు అవి సాధించగలుగుతారు. మనందరం కూడా అలా లేవాలి అంటే, మన ఆస్ట్రల్ బాడీని లేపాలి అంటే నైట్ పడుకునేప్పుడు హరే రామకృష్ణ, పొద్దున్నే లేచేప్పుడు హరే రామకృష్ణ. చూడండి, ఒక మూడు రోజుల్లో మీకు మార్పు తెలుస్తుంది. చాలా ఎనర్జీ ఎనర్జీ లెవెల్స్ చాలా పెరిగి పెరిగినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే అన్ ఇప్పుడు నేను చెప్పిన నామం యొక్క మహిమ అది, దీన్ని ఎవ్వరూ కాదనలేరు. అసలు అంటే ఎక్స్పీరియన్స్ ప్రతి ఒక్కరికి ఆల్రెడీ ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి ఈ నామంతో. తెలియని వాళ్ళకి కూడా తెలుసుకునే సమయము. భగవంతుడు అంటే మనకు ఒక నమ్మకం క కలిగే తీరుతుంది. ఇప్పుడు మీరు నమ్మకం లేని వాళ్ళైనా రాత్రి పడుకున్నప్పుడు హరే రామకృష్ణ అనుకోండి, పొద్దున్నే లేచేప్పుడు హరే రామకృష్ణ అనుకోండి, ఖచ్చితంగా ఒక మూడు రోజుల్లో మీకు చాలా అంటే మీ ఎనర్జీ లెవెల్స్లో మార్పు తెలుస్తుంది. చాలా చాలా చేంజెస్ మీరు చూస్తారు డెఫినెట్గా. ముందు మన ఎనర్జీ లెవెల్లో మన థాట్ ప్రాసెస్లో మార్పు వస్తే మన జీవితం దానంతటా అదే అభివృద్ధి పయనంలోకి అదే వెళ్తుంది ఆటోమేటిక్గా. ఒక దిక్సూచి అనుకోండి ఈ నామము, మన జీవితానికి మార్గనిర్దేశం చేసే దిక్సూచి. చాలా అంటే చాలా అత్యద్భుతమైన నామరాజము. దీన్ని అందరూ కూడా జపించి భగవంతుడు భగవంతుడు ఆశీస్సులు మనందరం కూడా, శ్రీకృష్ణ పరమాత్ముడు ఆశీస్సులు మనం అందరం కూడా అందుకోవాలని చెప్పి నేను కూడా మనందరి తరఫున భగవంతుడిని అలాగే విశ్వాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మంగళం. నమో భగవతే వాసుదేవాయ.